స్వీకరించాలని కోరుకుంటున్నాం. అందరూ చప్పట్లు కొడదాం. ఓకే, ధన్యవాదాలు సార్ గారి. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశీర్వాదాల కారణభూతులకు మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యంత విజయంతో, సంతోషంతో, విజయానందంతో ప్రభువా మరొకసారి మా ఫెలోషిప్ను దర్శించి వారి యొక్క శుభాలు చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సార్ గారు బలహీనంగా ఉన్నా ఎంతో క్యాన్వాసింగ్ చేశారు, మేడం గారు క్యాన్వాసింగ్ చేశారు, కుమారులు చేశారు. వారి ప్రయాసం వ్యర్థం కాకుండా ప్రజల సేవ చేయడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నియోజకవర్గంలో ఉన్నతమైన నాయకులుగా ప్రభు ఈ రాష్ట్రంలో మీరు తీర్చిదిద్దబోతున్నందుకే మీకు స్తోత్రాలు ప్రభు. ఆరోగ్య ఆశీర్వాద సమాధానం ఏ చోటకి వెళ్ళినా కీర్తి ప్రతిష్టలు కలిగి విజయం కలిగిన ఆయన ఆరోగ్యంతో ప్రభు విజయవంతంగా వారి యొక్క పదవిని కొనసాగించుకుని ఆయన ప్రభు అనేక ప్రజల హృదయాలు చిరమైన స్థానాన్ని సంపాదించుకున్నట్లుగా ఇచ్చించండి. మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాం, మాకు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి మేము స్తుతిస్తూ ప్రభు నీ ప్రత్యేక దీవెనలు అయినా ఇదిగో నీ కుమారుడిని పోయించండి. ఎమ్మెల్యే సార్ గారిని దీవించండి. తల్లిగా, తండ్రిగా, నాయకుడిగా, ఆలోచనకర్తగా ప్రభు.
ఈరోజు ఇవాంజలిస్ట్ అండ్ పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ బిక్కవోలు మండలానికి సంబంధించి ఏదైతే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి, గౌరవించి, సత్కరించి ఆశీర్వచనాలు అందించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రెసిడెంట్ సత్య సమర్పణ గారికి, వైస్ ప్రెసిడెంట్ రెవరెండ్ బి పాల్ గారికి, వైస్ ప్రెసిడెంట్ ఫిలిప్ గారికి, సెక్రటరీ విజయప్రసాద్ గారికి, జాయింట్ సెక్రటరీ సువర్ణరాజు గారికి, ట్రెజరర్ స్టీఫెన్ గారికి, జాయింట్ సెక్రటరీ కృపావరం వారికి, మిగిలిన సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, చాలా రోజుల క్రితం నాకు చెప్పడం కూడా జరిగింది. కానీ అనుకోని రీతిలో ఇవాళ అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా రేపు ఆగస్టు 15కి సంబంధించిన కార్యక్రమాలు, అదేవిధంగా అనేక శుభ కార్యక్రమాలు ఇవన్నీ ఉండడం వల్ల, మరి అదేవిధంగా ఉదయం లక్ష్మీ గణపతి ఆలయంలో కార్యక్రమం ఉండడం, ఇవన్నిటితో ఆలస్యమైంది. ఇంకా చాలా కార్యక్రమాలకు హాజరై 3 గంటలకల్లా రాజమండ్రిలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే 2 అయింది. అందువలన ఎక్కువ సమయం మీతో వెచ్చించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముందు దాదాపు 8 మాసాలు మా విజయరావు గారు మీ అందరితో కలిసి మీ అందరినీ సమన్వయం చేసి మీ అందరికి మద్దతు మా కూడగట్టడంలో కీలకమైన పాత్ర పోషించారు. ఎటువంటి వారికి సమాచారం ఇవ్వకుండా, ఏమీ మా దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా స్వచ్ఛందంగా వారు మీ అందరి మద్దతుతో కూడగట్టడంలో విజయరావు గారు చేసిన కృషి ఎనలేనిది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా అనుకోని పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీలో వెళ్ళినప్పటికీ కూడా మీరు అటువంటి భేదాభిప్రాయాలు పెట్టుకోకుండా అందరూ నా కోసం కృషి చేయడం, మీరందరూ సంఘస్థులందరినీ ఏకస్థులు చేసి నా విజయం కోసం కృషి చేయడంలో మీ అందరూ అద్భుతమైన పాత్ర పోషించారు. అందుకు మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని ప్రచారాలు నిర్వహించినా రామకృష్ణారెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మణిపూర్లో సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతున్నాయి అని రెచ్చగొట్టడానికి మీరు ప్రయత్నం చేసినా, మరి ఏదైతే నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత కూడా పాస్టర్స్ అందరితో కలవాలి, వారందరితో సమన్వయం సాధించాలని ఒక సమావేశం పెడితే దాదాపుగా 500 మంది ఆ కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వదించి మీ సంఘస్థులందరినీ ఏకం చేసి నా విజయాన్ని కృషి చేసినందుకు మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పాస్టర్ గారు చెప్పినట్టుగా తుస్కూడు వచ్చిన రోజు నాకు ఆశీర్వచనం ఇచ్చి పంపించారు. మీ ఆశీర్వచనాల ఫలితంగా భగవంతుని దయ కృపతో మరలా నేను లేదు పోటీలో లేను అనుకున్న వ్యక్తి మరలా పోటీలో ఉండి విజయం సాధించి మరలా మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసేది, ఆ రోజు ఏదైతే చెప్పానో, నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినా ఇంకే పార్టీ అభ్యర్థి అయినా లౌకికవాదానికి రాజ్యాంగానికి కట్టుబడి మాత్రమే పనిచేస్తాను అనేది మీ అందరికీ ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరలా వచ్చే నెల కానీ పై నెల కానీ మీరు కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు నేను ప్రత్యేకంగా వచ్చి మీ అందరితో ఎక్కువసేపు ముచ్చటించే అవకాశం నేను తీసుకుంటాను. ఈ రోజుకు మాత్రం మీ దగ్గర ఎక్కువ సమయం వెచ్చించలేని పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా నాకు సెలవు ఇప్పించవలసిందిగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి వాళ్ళు చూపించిన ఆదరణకి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.